అంగన్వాడీలు తమ సమస్యల సత్వర పరిష్కారం కోసం డిసెంబర్ పన్నెండవ తేదీ నుంచి చేపట్టిన నిరవధిక సమ్మె శుక్రవారానికి పదకొండవ రోజుకు చేరుకుంది. సిఐటియు అనుబంధ A P Anganwadi workers and helpers union ఆధ్వర్యంలో మంగళగిరి బస్టాండ్ సెంటర్లోని అంబేద్కర్ విగ్రహం వద్ద అంగన్వాడీలు నిరవధిక సమ్మె దీక్షా శిబిరాన్ని నిర్వహిస్తున్నారు. ఈ క్రమంలో ఈరోజు అంబేద్కర్ విగ్రహం వద్ద వంటా వార్పు కార్యక్రమాన్ని నిర్వహించారు. అంగన్వాడీల నిరవధిక సమ్మెకు వివిధ రాజకీయ పార్టీల మద్దతు లభిస్తోంది. వంటవార్పు కార్యక్రమంలో సిఐటియు నాయకులు S S Chengaiah, Y Kamalakar, anganwadi union నేతలు హేమలత, రాజ్యలక్ష్మి, భూలక్ష్మి, వినీల, టి జయశ్రీ తదితరులు పాల్గొన్నారు. అంగన్వాడీల నిరవధిక సమ్మెకు మద్దతుగా టీడీపీ పట్టణ నేతలు గోవాడ దుర్గారావు, మునగపాటి వెంకటేశ్వరరావు తదితరులు అంగన్వాడీల వంటావార్పు కార్యక్రమంలో పాల్గొని సంఘీభావం తెలిపారు.
మంత్రి గారి ప్రకటన చూసాం. ఉషశ్రీ గారు ఆమె ఏం చెప్పారో ఇవ్వాలి, ఇవి మనం అడుగుతున్నాం. కానీ ఇవి వీటి గురించి ఏమీ మాట్లాడకుండా మనం అడగనటువంటివి కొత్త కొత్త ఈ రివర్స్ పిఆర్సీ చేశారు ఉద్యోగులకి, రివర్స్ గవర్నమెంట్ అనమాట. మనం పైనుంచి డిమాండ్లు అడుగుతుంటే వాళ్ళు కింద నుంచి పరిష్కారం చేస్తామని చెప్పి చెబుతున్నారు. ఇది ప్రభుత్వం పిఆర్సీ గురించి ఎట్లా చేసిందో రివర్స్ పిఆర్సీ, అదే విధంగా మన డిమాండ్స్ విషయంలో కూడా రివర్స్ లో తలకిందులుగా ఆలోచిస్తుంది అనేది మనం గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. అయితే మనం ఇవాళ ఉద్యమం ఉధృతం చేసాం. నిన్న మనం భిక్షాటం చేసినటువంటి డబ్బులు ఎనిమిది వేలు వచ్చినాయి సుమారుగా. ఆ డబ్బులు పెట్టి ఇవాళ వంట వార్పు కార్యక్రమం చేశాం. అట్లాగే రాష్ట్ర కమిటీ ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఈ రోజు రాస్తారోకో చేశాం. ఇంకోటి మన సిఐటియుతో పాటు ఇతర సంఘాలు కూడా మాట్లాడి, మీ ఇతర సంఘాలు కూడా కలిసి రాజకీయ పార్టీలతో కూడా మాట్లాడి, ఇతర రాజకీయ పార్టీలందరూ సిపిఎం, సిపిఐ, తెలుగుదేశం, జనసేన లాంటి అన్ని పార్టీలు కూడా ఇరవై ఐదో తేదీ తర్వాత ప్రత్యక్ష ఆందోళనలోకి వస్తామని చెప్పి చెప్పారు. ఈ క్రిస్మస్ పండుగ తర్వాత ఉద్యమం మరింత ఉధృతంగా సాగుద్ది. అవసరమైతే బంధుల రూపం కూడా తీసుకునే అవకాశం ఉంటది. కాబట్టి మీరందరూ కూడా మా ఏమాత్రం మనోనిబ్బరం కోల్పోకుండా మన ఉద్యమాన్ని మరింత ముందుకు తీసుకుపోవటానికి మీరందరూ ఐకమత్యంతో ప్రయత్నం చేయాల్సినటువంటి అవసరం ఉంది. తాళాలు పగలగొట్టామని ఈ ప్రభుత్వం సంతోషపడింది. తాళాలు పగలగొట్టి ఏం చేస్తున్నారు అనేది మనం చూడాల్సినటువంటి అవసరం ఉంది. పిల్లలకి ఫీడింగ్ ఇచ్చారా, పిల్లల్ని తీసుకొచ్చారా, ఏం చేశారు అనేది మనం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ప్రభుత్వం ఏం చేయలేనటువంటి పరిస్థితిలో, దిక్కుతోచినటువంటి పరిస్థితిలో ఈ ప్రభుత్వం ఏమో పిచ్చి మాటలు చెబుతుంది తప్ప సమస్య పరిష్కారం చేసుకునేందుకు ఆలోచించట్లేదు. కాబట్టి సమస్య పరిష్కారం అయ్యేంత వరకు కూడా మన ఉద్యమాన్ని ఆపేది లేదు, మరింత ఉధృతం చేయాలని చెప్పి మరీ మరీ తెలియజేస్తూ సరే.